ఆంధ్ర కి స్వాగతం రాష్ట్ర గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణాలు రోడ్లు ఆక్రమణాలు చెరువు ఆక్రమణాలు అనేక రకమైన ఆక్రమణలు తొలగించాలని చెప్పేసి గౌరవ హైకోర్టు తీర్పు అనేది వెలువడింది వెలువడింది కానీ ఈ రోజు అదే తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే అక్రమాలు ఉందో వాటంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కానీ ఈ రోజు కల్లోరి సీతారామ జిల్లాలో ఇది జిల్లా హెడ్ క్వార్టర్ లో రోడ్లు విస్తరణ పనులు నేటి వరకు కూడా ఇది చాలా దుర్మార్గం ఇది గతంలో ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లా స్థాయి అధికారులు ఈ జిల్లా ఈ జిల్లా స్థాయి అధికారులు ఈ రోజు ఆర్భాటంగా రోడ్లు అభివృద్ధి అని చెప్పి చాలా గొప్పగా చాలా సంతోషిస్తా ఉన్నాం కానీ ఈ రోజు రోడ్లు ఆక్రమణలు తొలగించకపోవడం ఈ రోజు అటు పోలీస్ శాఖ వాళ్ళకి ఇబ్బంది కలుగుతా ఉంది ఈ రోజు ఐఏఎస్ అధికారులకు ఇబ్బంది కలుగుతా ఉంది ఇటు సామాన్య ప్రజానికానికి కూడా ఇబ్బందులు కలుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కనుక ఈ రోజు అధికారులు ప్రచారమే మానవతో దృక్పథంతో ఈరోజు ఈ ప్రాంతంలో అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి వ్యాపారస్తులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ ప్రాంతంలో అభివృద్ధికి మీరు ఆటంకపరచవచ్చు అభివృద్ధికి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో ఏవైతే అక్రమాలు గురైందో వాళ్ళని తక్షణమే తొలగించి ఈ ప్రాంతం అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ అధికారులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం మీరు అందరికీ సహకరించండి మీతో పాటు మేము కూడా సహకరించడానికి ముందు వస్తామని చెప్పేసి మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పోలీసు శాఖ వారికి కూడా ఈరోజు అనేక ఇబ్బందులు కలుగుతా ఉంది వారు కూడా ఈ ట్రాఫిక్ నియంత్రణ చేసేటప్పుడు అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి సహకరిస్తాం అందుకని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా సేవ తీసుకొని అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి అభివృద్ధి ఆదివాసీ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ అందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు మా ప్రాంతం అభివృద్ధి కావాలి ఆదివాసీ ప్రాంతం జరగకుండా నివారించాలని చెప్పేసి ఈరోజు నిరుద్యోగులు అందరూ కూడా స్వచ్ఛందంగా ర్యాలీలో పాల్గొంటూ ఉన్నారు కాబట్టి ఈ ర్యాలీ విజయవంతం జరుగుతూ ఉంది అధికారుల స్వతంత్రంగా స్వచ్ఛందంగా ఈ రోజు అక్రమ నిర్మాణాలు తొలగించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం హెచ్చరికలు చేస్తున్నాము వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు అదే రోడ్డు వెడల్పు విస్తీర్ణం అనేది జరగాలి జరగకపోతే నెక్స్ట్ ఈ దీనికన్నా ఎక్కువ ఇంకా ఉద్యమాలు అన్ని సంఘాలతో మేము చేస్తాం ముందుకు వెళ్తామని మేము మనవి థ్యాంక్ యూ